ఈరోజు చూస్తా ఉన్నా వేమూర్ నియోజకవర్గంలో మాకు దేవుళ్ళు లాంటి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని పెట్రోల్ పోసి తగలేస్తుంటే బొగ్గురం వండుతోంది ఎంత అరాచకం అది ఎంత అన్యాయం అంటా ఉన్నా ఎవరు చేసినా చివరికి ఎవరన్నా తీస్తుంటే వీడియో తీస్తుంటే చంపేస్తారా భయపెడతారా ప్రక్కన తెలుగుదేశం తిమ్మేసి దానికి రెండు వేసి వాళ్ళే ప్లాన్ చేసుకుని తగలేసి వెళ్ళారంటే ఎంత అన్యాయం ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకురా వ్యవస్థలు ఏమవుతాయి పోలీస్ వ్యవస్థ ఎవరి కోసం పనిచేస్తుంది మేము ఎప్పుడైనా అట్లా చేసావా అధికారం ఉంటే మేము ఎవరన్నా మా వాళ్ళ తప్పిదాలు చేస్తా ఉన్నా జాగ్రత్తగా ఉండమని చెప్పినటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది ముఖ్యమంత్రి గారు కూడా అదే కోణంలో చేశారు మా ముఖ్యమంత్రి గారు ఇంత అన్యాయం మహానుభావుడు పేదల పక్షపాతి బడుగు బలవీన వర్గాల జ్యోతి నిరంతరము ఈ దేశంలో రాజశేఖర రెడ్డి గారిని ప్రతి కుటుంబం గుర్తుపెట్టుకునే మహానాయకుడిని మీరు పెట్రోల్ బస్సు తగిలేస్తే పైచాచిక ఆనందానికి ఎక్కడ అంతం ఉంటుంది ఖచ్చితంగా రోజులు వస్తాయి ప్రజలే తిరగబడే రోజులు వస్తాయి డెఫినెట్గా రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని అగ్గిపెట్టారు చూడండి అక్కడి నుంచే విప్లవం వస్తుంది అక్కడి నుంచే ప్రజలు తిరుగుబాటు వస్తుంది గమనించమని అడుగుతా ఉన్నా నేను ఎప్పుడన్నా ఏ రోజు ఉన్నా ముఖ్యమంత్రి గారిని ఆలోచన ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ బాబు గారు మీరు ఆలోచించాలా ఏ విగ్రహాన్ని అయినా ఎన్టీ రామారావు గారి విగ్రహాలు మేము ఈరోజు కనిపిస్తే దంట్లేస్తాం కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ విగ్రహాలు ఉంటే రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని దండలేస్తాం అంబేద్కర్ గారి విగ్రహాన్ని దండలేస్తాం పూజిస్తాం పెట్టి కానీ ఇలాంటి పైచాచిక ఆనందాలకు మీరు ముందుకు తీసుకెళ్లొద్దు తప్పు ఎక్కడ జరిగిందో తప్పు అని చెప్పండి బహిరంగంగా ప్రశ్నికొచ్చి ఇలాంటి విషయాలు తప్పు చేస్తూ ఉన్నారు చేయొద్దని చెప్పండి గొడవలు లేకుండా చక్కని పరిపాలన చేయండి తప్పకుండా ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చారు కాబట్టి మీరు మీరు ముఖ్యమంత్రి అయ్యారు అలా పనిచేయాలి కానీ మీరు ఈ విధంగా విగ్రహాలు దాడులు ఇష్టమైన కేసులో వ్యవస్థ నీరుగార్చడమో పోలీసు వ్యవస్థ చూచి గొడవ పడుతూ ఉంటే వదిలేసే తీరు చాలా బాధ వేస్తుంది ఎట్టెళ్తుంది ప్రజాస్వామ్య వ్యవస్థ అవకాశం ఎంతకాలం ఉంటుంది మళ్ళీ ఎన్నికలు రావా వస్తాయిగా తప్పకుండా ప్రాయచిత్తం అనుభవించాల్సింది మహనీయుని విగ్రహం మీద ఎవరు అఘాయిత్యానికి పాల్పడ్డారో కఠినంగా వెంటనే ఎంక్వైరీ చేసి కేసు ఆల్రెడీ మా వాళ్ళు పెడతా ఉన్నారు దా పరిగణలోకి తీసుకోండి వారిని ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడే విధంగా అరెస్ట్ చేసి శిక్ష పడే విధంగా ఇస్తే ఎక్కడా పునరావృతం అవుతుంది ఏ విగ్రహాన్ని కూడా మేమంటే మా దేవుడి విగ్రహమే కాదు రాజేడు గారి విగ్రహం ఏ విగ్రహానికి అలా జరగకూడదు అలాంటి ఆపాలని నిజంగా చాలా బాధ బాధపడుతూ ఇలాంటి కార్యక్రమాలని అరికట్టాలని తెలియపరుస్తుంది చాలా ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్